హాయ్ అండి అందరికీ. ఏంది కళాయి పెట్టింది అనుకుంటున్నారా? 2 మునక్కాయలు అయితే ఉన్నాయండి. మునక్కాయ పచ్చడి పెట్టుకుందాం అనుకొని చెప్పేసి నేను మునక్కాయలు అయితే కోసి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని మునక్కాయలు అయితే వేయించుకుంటున్నాను. మునక్కాయ పచ్చడి ఎంతమందికి ఇష్టం అండి? చాలా బాగుంటుంది మునక్కాయ పచ్చడి అయితే. నాకు రాదు, కాకపోతే ఈ మధ్య ట్రై చేస్తున్నానని చెప్పాను కదా పచ్చళ్ళు, అలా కొద్ది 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 కొద్దిగా ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే మునక్కాయలు అట్లా వేయించుకొని మనం పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఒక్క మునక్కాయ కూడా మనకి విడిపోలేదన్నమాట. చాలా బాగుంది. ఎవరెవరికైతే ఈ పచ్చడి ఇష్టం చెప్పండి. నాకైతే బాగా ఇష్టం. మా ఆయన కూడా బాగా అడుగుతాడు, ఇది అడుగుతాడు కానీ నాకు రాక నేను పెట్టను. సరే ట్రై చేద్దామని చెప్పి చూసా, అంటే వేరే వాళ్ళని అడిగాను, చెప్పారు కొలతలు కూడా. ఇది అంటే 2 కాయలే కదా, ఒక 20 ముక్కలే కదా ఉంది. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనకి దానిలోకి చింతపండు, కారం, ఉప్పు వేసుకుంటాం కదా. చింతపండు కూడా ఒక 50 గ్రాములు చింతపండు నానబెట్టుకొని మనం గుజ్జు తీసి అదిగో ఇలా ఉడకబెట్టుకోవాలి. దీనిలో ఉప్పు, నేను కొంచెం ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. మనకు ఉడికిన తర్వాత ఇంక ఇదన్నీ కూడా మనం దానిలో కలిపేసుకోవటమేను. అయితే దీనిలో ఆవపిండి, మెంతిపిండి అయితే నేను ఆల్రెడీ పట్టి పెట్టుకున్నాను, అదైతే ఉంది నాకు పొడి కూడా. నేనైతే అది వేయించి అవి అయితే ఏం చూపించట్లేదు, అవి ఉన్నాయన్నమాట ఆవపిండి, మెంతిపిండి. ఇప్పుడైతే మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఆయిల్ ఉంది కదా, ఇదే ఆయిల్లో కొంచెం ఆవాలు చూడండి, నల్ల ఆవాలు తెల్ల ఆవాలు రెండు కలిపేస్తున్నాను నేను, బాగుంటుంది టేస్ట్ అయితే. తర్వాత కొంచెం మనం పచ్చిపప్పు వేసుకుందాము. దీనిలో మినపప్పు పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు. అంటే ఇది ఎక్కువ రోజులు ఉంటే మాత్రం ఈ రెండు అవాయిడ్ చేయటమేను. ఇది ఎక్కువ లేవు, అంటే ఎక్కువ పచ్చడి కాదు కదా, ఒక వారం కంటే ఎక్కువ రాదు. అందుకని నేను కొంచెం పచ్చిపప్పు కూడా వేసుకున్నాను. మిరపకాయలు కూడా వేసుకుంటారు, మిరపకాయలు అయితే నేను వేయలేదు, జీలకర్ర వేసాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత వెల్లిపాయలు కూడా వేస్తారు. అంటే పచ్చి వేస్తేనేమో పచ్చి అంటే మనకి మామిడికాయ పచ్చడి స్మెల్ వస్తుంది, అందుకని దీనిలోనే వేస్తారు. అయితే ఇది కొంచెం వేడి చల్లారిన తర్వాత నేను తర్వాత వేసాను అనమాట వెల్లిపాయలు కూడా. అదిగోండి, ఇప్పుడు ఒక కప్పు కారం అయితే వేస్తున్నాను. కొంచెం అంటే నేను ఆల్రెడీ చింతపండులో వేసాను కదా ఉప్పు, ఒక అరకప్పు అయితే ఉప్పు వేస్తున్నాను. సాల్ట్ సరిపోతుంది మనకు, సరిపోకపోతే అప్పుడు కొంచెం మళ్ళీ కలుపుకుందాము. కొంచెం అదిగోండి ఆవపిండి మెంతిపిండి ఉంది కదా, అది కొంచెం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ అండి, మొత్తం కలిపితే ఒక స్పూను, ఒక స్పూనున్నర వస్తుంది అంతే. దానిలో కొంచెం పసుపు వేసుకుందాము. మూడు కలిపి అట్లా కలిపేసుకుందాం అనమాట, మూడు స్పూన్ తోటి.
కొలతలేనండి ఇవి కూడా బాగానే వస్తుంది నీట్గా మనకి. కారం మాత్రం భలే ఎర్రగా బాగుందండి. ఇప్పుడు దానిలో మనం వేయించి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఇంకా మొత్తం అలా కలిపేసుకుందాము. అంటే పచ్చడి ఎక్కువ లేదు, కొంచెమే అనమాట. నేను ట్రై చేస్తున్నాను, బాగొస్తే ఈసారి నెక్స్ట్ టైం మళ్ళీ పెట్టుకుంటాను. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు గుజ్జు కూడా దీనిలో వేసుకుందాము. ఒక 50 గ్రాములు చింతపండు అండి, అది మనం ఉడకబెట్టి పెట్టుకుంటే మెత్తగా చాలు. ఇంకా గుజ్జు కూడా కలుపుకొని లాస్ట్లో మనం ఆయిల్లో తాలింపు గింజలు అన్నీ వేసాం కదా, ఆయిల్ కూడా వేసి కలిపేసుకోవటమేను. కలుపుకున్న తర్వాత మనకు ఒక 2 రోజులు దీనిలోని బాక్స్లో ఉంచేసి ఇక తీసి మనం స్టోర్ చేసుకోవచ్చు గాజు సీసాలో. ఒక 10-15 రోజులు, అంటే డైలీ కనుక మనం కొంచెం వేడన్నంలో తిన్నామంటే వారం కంటే ఎక్కువ రాదండి ఈ పచ్చడి. ఇంకా కొంచెం అంటే ఎప్పుడో ఒకసారి తింటే మాత్రం ఒక 15 రోజులు అట్లయితే వస్తుంది. అదిగోండి అవన్నీ కలిపి పెట్టుకోవాలి. వెల్లిపాయలు కూడా వేసాను, అంటే పచ్చి స్మెల్ లేకుండా కొంచెం దానిలో ఎగుద్ది కదా, అట్లా కలుపుకోవటమేనండి, ఇంకేం లేదు. చాలా సింపుల్. పచ్చడి అంటే ఫస్ట్ తెలియక పాపం అడిగితే కూడా నాకు రాదు రాదు అనేదాన్ని. ఇప్పుడు ఈ మధ్య అన్నీ ట్రై చేస్తున్నాను కొంచెం కొంచెం నాకు రావాలని చెప్పి. చూడండి ఎంత బాగుందో పచ్చడి అయితే. దీన్ని ఇలాగే కలిపిన తర్వాత మనం స్టోర్ చేసుకుందాం. ఒక 2 రోజులైతే బాక్స్లో ఉంచి తీసి ఇక మనం స్టోర్ చేసుకోవటమే గాజు సీసాలో. చాలా బాగుంటుంది పచ్చడి. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఎలా ఉందో కూడా చిన్న కామెంట్ అయితే ఇవ్వండి పచ్చడికి. చాలా బాగుందండి పచ్చడి అయితే మాత్రం, కలర్ఫుల్గా ఉంది. మనకు గుజ్జు కోసం చింతపండు వేసుకుంటాం ఈ పచ్చడికి అయితే. కొంచెం టమాటా పచ్చడి ఫ్లేవరే వస్తుంది పచ్చడి కూడా, చాలా బాగుంటుంది. ఇది ఒకసారి నేను తిన్నాను, చాలా నచ్చింది నాకు. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. బాయ్.